వర్ధన్నపేట శాసనసభ్యులు కెఆర్ నాగరాజు ఆదేశాల మేరకు 43వ డివిజన్ మామునూరు అంగన్వాడీ సెంటర్ నందు అమ్మ మాట అంగన్వాడీ బాట కార్యక్రమానికి స్థానిక 43వ డివిజన్ కార్పొరేటర్ ఈదురు అరుణ విక్టర్ ముఖ్య అతిథిగా విచ్చేసి ఇట్టి కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. కార్పొరేటర్ మాట్లాడుతూ 3 సంవత్సరాలలోపు పిల్లల్ని అంగన్వాడీ సెంటర్లకు పంపించాలని, వారికి విద్య, ఆటలు, వారి మానసిక వికాసానికి కావలసిన పోషకాహారము అందించుటకు రాష్ట్ర ప్రభుత్వం ఎంతో కృషి చేస్తుందని పిల్లల తల్లిదండ్రులకు తెలియజేయడం జరిగింది. కార్యక్రమంలో అంగన్వాడీ సెంటర్ సూపర్వైజర్ పి ఆశాదేవి మాట్లాడుతూ 2.5 సంవత్సరముల పిల్లల్ని అంగన్వాడీ సెంటర్లో చేర్పించి వారి మానసిక అభివృద్ధికి తోడ్పడాలని తెలియజేయడం జరిగింది.
అంగన్వాడీ ముద్దు, అంగన్వాడీ ముద్దు.
తల్లి బిడ్డల సంక్షేమం
అంగన్వాడీ ఆశయం.
తల్లి బిడ్డల సంక్షేమం
అంగన్వాడీ ఆశయం.
తల్లి బిడ్డల సంక్షేమం.
అమ్మ ప్రేమనిస్తుంది. అంగన్వాడీ అభివృద్ధిని ఇస్తుంది. అమ్మ ప్రేమనిస్తుంది. అంగన్వాడీ అభివృద్ధిని ఇస్తుంది. అమ్మ ప్రేమనిస్తుంది. అంగన్వాడీ అభివృద్ధిని ఇస్తుంది.
East or west.
Anganwadi is best. Anganwadi is best. Anganwadi is best. Anganwadi is best.
Anganwadi ఆటలు
అభివృద్ధికి పాటలు.
అంగన్వాడీ ఆటలు
అభివృద్ధికి పాటలు.
చెప్పండి.
ఇటు వెనుక కట్టరండి.